Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. భానుమతి హైబ్రిడ్ క్వాలిటీ ఒకటే పీస్. సాయి పల్లవిని భానుమతిగా చూస్తే నిజమే అనిపిస్తుంది. తెలంగాణ పల్లెటూరికి పరికిని వేసినట్టుంది. తెలంగాణ యాసకి సొగసుకి ఆడతనం అబ్బినట్లు ఉంది. తెరపై ఆమె నవ్వుతుంటే మనసులో మెటికలు విరుచుకోవాల్సిందే. ఇలాంటి అమ్మాయి నాకు దొరికితేనా అని కుర్రాళ్ళు అనుకుని తీరుతారు. పల్లవి బాబు బొమ్మ కాదు, హీరోయిన్ మెటీరియల్ అంతకన్నా కాదు, కానీ తెలిసిన అమ్మాయిలా మనింటి అమ్మాయిలా అనిపిస్తుంది. అదొక్కటి చాలదు మలయాళం నుండి వచ్చిన మన అమ్మాయి అనుకోవడానికి. భానుమతిగా Sai Pallavi నటించలేదు, పరకాయ ప్రవేశం చేసింది, అలా మారిపోయింది. జ్యోతిక చంద్రముఖిగా మారిపోయినట్టు Sai Pallavi భానుమతిగా మారిపోయిందంతే. ఈ అమ్మాయిది తెలంగాణ కాదు, అసలు తెలుగమ్మాయే కాదు అంటే నమ్మలేనంతగా మారిపోయింది. క్లోజప్ షాట్లలో ఆమె ముఖంపై మొటిమలతో ఎర్రగా కందిపోయిన బొగ్గలు కనిపిస్తాయి. అయినా కూడా ఆ మొటిమలు తెగ నచ్చేస్తాయి. అంత బాగుంది Sai Pallavi. Sai Pallavi వరుణ్ తేజ్కి సరైన జోడీనే కాదు. తాటి చెట్టు ముందు తులసి మొక్క, మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఎలా అవుతుంది? కానీ ఇద్దరి మధ్య పండిన కెమిస్ట్రీలో ఎన్నో ఉన్నాయి. హీరోని హీరోని దూరం చేసుకుంటున్నా, హీరో హీరోయిన్ని దూరం పెడుతున్నా ప్రేక్షకుడు గుండెలు కదిలిపోతుంటాయి. మన తెలుగు సినిమా ప్రేమ కథల్లో ప్రేమ తప్ప అన్నీ కనిపిస్తుంటాయి. శేఖర్ కమ్ముల ఆ పైత్యాన్ని పడిపోలేదు. అందుకే ఫిదాలో ప్రేమే కనిపించింది. లవ్ స్టోరీ చూసి కెమిస్ట్రీ గురించి మాట్లాడుకుని ఎంతకాలం అయ్యిందో fidaa ఆ లోటు తీరుస్తుంది. ప్రేమ కథలో కథ లేకపోయినా పర్వాలేదు, ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఈ సినిమాలో కావాల్సినంత ఉంది. తన ప్రేయసి కోసం కలని, కన్న ఊరిని, తన ప్రపంచాన్ని వదిలి ఓ ప్రేమికుడు వచ్చేసినంత ఉంది. అందుకే fidaa ప్రత్యేకంగా కనిపిస్తుంది.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.